తెలుగు సాహిత్య చరిత్రలో అణువంతైన చోటు దక్కని సామాన్య జీవితాలకు తన కవిత్వం ద్వారా అసామాన్య స్థాయిని అందించి సాహిత్యాన్ని కొత్త పుంతలు తొక్కించిన మహాకవి శ్రీశ్రీ. వారి జయంతిని పురస్కరించుకొని వారి కవితా ఖండిక మహాప్రస్థానంలో జగన్నాథుని రథచక్రాలు కవితా పఠనంతో నేను అర్పించే నీరాజనాలు. మీ రమణ కానేటి, తెలుగు ఉపాధ్యాయులు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, తేటగుంట. పతితులార భ్రష్టులార బాధ సర్పదష్టులారా, పతితులార భ్రష్టులార బాధ సర్పదష్టులార, బ్రతుకు కాలి పనికి మారి సిరి దేవత రథ చక్రపటి రుసులలో పడి నలిగిన దీనులార హీనులార, కూడులేని గూడులేని పక్షులార భిక్షులార, సఖుల వలన పరిచ్యుతులు, జనుల వలన తిరస్కృతులు, సంఘానికి బహిష్కృతులు, జితాసువులు చ్యుతాశయులు హృతాశయులు హతాశులు, ఏడవ కండేడవ కండి. మీ రక్తం కలగి కలగి, మీ నాడులు కదలి కదలి, మీ ప్రేవులు కనలి కనలి, ఏడవ కండి ఏడవ కండి. ఓ వ్యధాని విష్ఠులార, ఓ కథ వశిష్ఠులార, పతితులార భ్రష్టులార బాధ సర్పదష్టులార, ఏడవ కండి ఏడవ కండి. వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ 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 రథచక్రాలు, జగన్నాథుని రథచక్రాలు, రథచక్రాలు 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 వస్తున్నాయి వస్తున్నాయి. పతితులార భ్రష్టులార మొయల్దారిని బయలుదేరిన రథచక్రాలు రథచక్రాలు వస్తున్నాయి వస్తున్నాయి. సింహాచలం కదిలింది, హిమాలయం కరిగింది, వింధ్యాచలం పగిలింది. సింహాచలం హిమాచలం వింధ్యాచలం సంధ్యాచలం మహానగలెగురుతున్నాయి. మహారథం కదులుతున్నది. చూర్ణమాన ఘూర్ణమాన ధీర్ణమాన గిరి శిఖరాల్ గిరగిరగిర తిరుగుతున్నాయి. పతితులార భ్రష్టులార బాధా సర్పదష్టులార రారండో రెండో రండి. ఊరవతల నీరింకిన చెరువు పక్క చెట్టు నీడ, గోనెలతో కుండలతో ఎటు చూస్తే అటు చీకట అటు దుఃఖం పటు నిరాశ. చెరసాలల ఉరి కొయ్యల కాలువలో ఆత్మహత్య దగా పడిన తమ్ములార మీ బాధలు నేనెరుగుదును. వడలో కడు జడిలో పెను చలిలో తెగ నవసీకుములు మీ బాధలు మీ గాథలు అవగాహన నాకవుతాయి. పతితులార భ్రష్టులార దగా పడిన తమ్ములార మీకోసం కలం పట్టి ఆకాశపు దారులంట అడా ఉడిగ వెళ్ళిపోయే అరుచుకుంటూ వెళ్ళిపోయే జగన్నాథుని రథచక్రాల రథచక్రాల ప్రళయఘోష భూమార్గం పట్టిస్తాను, భూకంపం పుట్టిస్తాను.
నట దూజటి నెటలాక్షి పగిలిందట, నెటాలాగ్ని రగిలిందట, నెటాలాగ్ని నెటాలాచి నెటాలాక్షి పటాలమును ప్రపంచాన్ని భయపెట్టింది. అరే జూ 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 జటక్ పటక్ నింసాన చరణ ధ్వంస నచన హింస రచన విషవాయువు మర ఫిరంగి టార్పిడో టోర్నాడో అది విలయం అది సమరం అటో ఇటో తెగిపోతుంది. సంరంభం సంక్షోభం సమ్మర్దన సంఘర్షణ హాలాహలం పొగచూరింది, కోలాహలం చెలరేగింది. పతితులార భ్రష్టులార ఇది సవనం ఇది సమరం ఇది ఎరిగిన ఎనపడేగ ఇది పండిన మంట పంట. ద్రోహాలను తోలగొట్టి దోషాలను తుడిచిపెట్టి స్వాతంత్రం సమభావం స్వభ్రాత్రం సౌహార్ద్రం పునాదులు ఇల్లి లేచి జనావళికి శుభం పూచి శాంతి శాంతి కాంతి శాంతి జగమంతా జయిస్తుంది. ఈ స్వప్నం నిజమవుతుంది, ఈ స్వర్గం రుజువవుతుంది. పతితులార భ్రష్టులార బాధ సర్పదష్టులార దగా పడిన తమ్ములార ఏడవకండి ఏడవకండి, వచ్చేసై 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 విచ్చేసై జగన్నాథ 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 రథచక్రాల్, jagannadhuni radha chattalu రథచక్రాల్ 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 రథచక్రాల్. రారండో రెండో రండి, ఈ లోకం మీదేనండి, మీ రాజ్యం మీరేలండి. ఈ లోకం మీదేనండి, ఈ రాజ్యం మీరేలండి.